Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. అసలు లైక్స్ లేవు, కనీసం హైప్ కూడా లేదు. ఎలా ఇవ్వాలి మీకు స్టోరీ నేను? బీస్ట్ బాస్ పార్ట్ 18. అతని 6 ఫీట్ పర్సనాలిటీకి ఆమె 5 ఫీట్స్ పర్సనాలిటీ. అతడు ఇస్తున్న టీ షర్ట్ చూసి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఆమె చేతిలో పెట్టి, ఏంటి శ్రీవారు ఇది వేసుకోవాలా ప్యాంట్ అని కష్టంగా అడుగుతుంది. ప్యాంట్ ఎందుకు డార్లింగ్, ఫుల్గా కవర్ అయిపోతుంది కదా డ్రెస్ అని అల్లరిగా మాట్లాడతాడు. అదేంటండి అని మళ్ళీ అమాయకంగా అడుగుతుంది. నువ్వు అంత అమాయకంగా ఫేస్ పెట్టకే, నాకేదోలా అవుతుంది అని హార్ట్పై చేయి వేసుకొని రుద్దుకుంటాడు. మరి ఎవరైనా వస్తే ఏం చేయాలండి, ఇలా ఉంటే బాగోదు కదా అంటుంది. ఎవరు నా రూమ్లోకి రారు డార్లింగ్, నువ్వు టెన్షన్ పడకు. మరి వనిత అని అడుగుతుంది. నా పర్మిషన్ లేకుండా ఎవరు నా రూమ్లోకి రాలేరు, నువ్వు కంగారు పడకుండా కాస్త ఫ్రీగా ఉండొచ్చు అని చెప్తాడు. ప్లీజ్ శ్రీవారు నా కోసం నైట్ ట్రాక్ ఇవ్వండి అని అడుగుతుంది. ఇంత ముద్దుగా అడిగితే ఎందుకు కాదంటా డార్లింగ్ అని స్ట్రాంగ్ పెదవులపై స్ట్రాంగ్గా ముద్దు పెట్టి అతని నైట్ షార్ట్ ప్యాంట్ని ఆమెకు అందిస్తాడు. అతను బాత్రూంలోకి వెళ్ళిన వెంటనే ఆమె అతను ఇచ్చిన టీషర్ట్ నైట్ షార్ట్లోకి మారిపోతుంది. అక్కడే ఉన్న డ్రెస్సింగ్ మిర్రర్లోకి వెళ్ళి ఆమె అవతారం చూసుకుంటే నవ్వొస్తుంది. లూజ్ బట్టల్లో టెడ్డీ బేర్లా కాస్త గాలి కొడితే బావుండు అన్నట్లుగా కనిపిస్తుంది. ఇంత లూజ్ బట్టలు మొదటిసారి వేసుకోవడంతో తనకు తానే ఫన్నీగా కనిపిస్తుంది. చక్కగా హెడ్ బాత్ చేసి వచ్చిన అతనికి అద్దం దగ్గర నుంచొని ఉన్న ఆమె కనిపిస్తుంది. టవల్తో తుడుచుకుంటూ ఆమె దగ్గరకు వెళ్తాడు. వెనక నుండి వచ్చి ఆమె మెడ భాగంలో తలదూరుస్తాడు. అద్దంలో జంట ముద్దుగా కనిపిస్తుంది. అతని తలలో నీటి బిందువులు ఆమె మెడను తాకుతూ ఉంటాయి. అవి చిన్నగా కిందకి చేరుతూ ఉంటే అతని గొంతు కూడా గుటకలు పడుతూ ఉంటుంది. ఆ నీటి బిందువులు ఎక్కడికి చేరుతున్నాయా అని అతని చూపు వెళ్తున్న సరికి అవి సరిగ్గా నేరుగా ఆమె నాభి భాగానికి చేరుతాయి. ఆమె తలపై ఉన్న టవల్ని ఒక చేత్తో పీకేసి అక్కడే డ్రెస్సింగ్ మిర్రర్ దగ్గర ఉన్న టేబుల్పై కూర్చోబెట్టి డ్రెస్సింగ్ డ్రాలో ఉన్న హెయిర్ డ్రై తీసి ఆమె ముందు పెడతాడు. ఆమెను చూస్తూనే హెయిర్ ఆరబెట్టుకో, లేకపోతే జలుబు చేస్తుంది అని చెప్తాడు. అతడే స్వయంగా ఆన్ చేసి ఆమె తల వైపుకు తిప్పుతాడు.
ఆమె చేతులతో హెయిర్ని కదిలిస్తూ ఉంటే జుట్టు ఆరిపోతుంది. మీరు కూడా హెయిర్ డ్రై చేసుకోండి, అలా ఉంటే మీకు కూడా జలుబు చేస్తుంది. నాకు తెలుసు డార్లింగ్ అని అతడే స్వయంగా డ్రై చేసుకొని కబోర్డ్లో ఉన్న డ్రెస్ తీసుకొని వేసుకుంటాడు. మిర్రర్ దగ్గరికి వచ్చి హెయిర్ సెట్ చేసుకొని అతనికి ఇష్టమైన పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటాడు బాడీకి. ఆ పర్ఫ్యూమ్ స్మెల్ ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అలా బెడ్పై కూర్చొని ఉన్న ఆమె దగ్గరికి వచ్చి, ఏంటి డార్లింగ్ ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్న ఆమెకు ఏమి ఆలోచిస్తున్నావు అని మళ్ళీ ప్రశ్న వినిపిస్తుంది. మీరు కోప్పడను అంటే మా అమ్మా నాన్న గురించి ఆలోచిస్తున్నాను అని బేలగా మొహం పెట్టి చెప్తుంది. ఇంకా నువ్వు వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు డార్లింగ్, నిన్నెవరు వద్దన్నారు, ఇంకా వదిలేసే అని స్మూత్గా చెప్తాడు. నన్ను వద్దనుకున్నారు కాదనట్లేదు, కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంటో అని నాకు బాధగా అనిపిస్తుంది. నాన్న ఇంతవరకు ఎవరితో ఒక్క మాట పడలేదు, నా వల్ల ఇలా నలుగురు ముందు మాట పడవలసి వచ్చింది. నేను మిమ్మల్ని ప్రేమించాను అని చెప్తే ఇక్కడ దాకా వచ్చేది కాదేమో కదా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. డార్లింగ్, వాళ్ళు నీకు అవకాశం ఇవ్వలేదు, ఇంకా వాళ్ళ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. వాళ్ళు ఆల్రెడీ బాగానే ఉన్నారు అని నాకు తెలుసు, నువ్వు టెన్స్ ఫీల్ అవ్వకు. నిజంగా మీరు చెప్తుంది అని అడిగేసరికి నిజంగానే వాళ్ళ గురించి తెలుసుకొని చెప్తున్నాను. నా వల్ల పెళ్ళాగిపోయింది, నలుగురు నానా మాటలు అంటున్నారు నాన్నని అని బాధగా చెప్తుంది. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు డార్లింగ్, ఒక ఆడపిల్లగా ఆలోచిస్తున్నాను అని బాధగా చెప్తుంది. నీ గురించి ఆలోచించే వాళ్ళ గురించి ఆలోచించు, అంతేగాని పనికి మాలిన విషయాల గురించి ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. నీ ప్రతి ఆలోచనలో నేను మాత్రమే ఉండాలి, కాదు అని ఇంకెవరైనా వచ్చారో వాళ్ళ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. వాళ్ళు వద్దనుకున్నారు నిన్ను, నువ్వు వాళ్ళని వద్దనుకోవట్లేదు కదా, ఇంకా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా ఇక్కడతో ఈ టాపిక్ మర్చిపోయి మన గురించి మాత్రమే ఆలోచించు అని చెప్తాడు. అతని బిహేవియర్ ముందుగానే తెలిసి ఉండటంతో ఆమె ఏమీ మాట్లాడలేకపోతుంది. అతనికి కావలసిన దానికోసం ఎంతకైనా చేయగలడు అని తెలిసి సైలెంట్గా ఉండిపోతుంది. కాసేపు రెస్ట్ తీసుకో డార్లింగ్, అలసిపోయావు కదా, కళ్ళు చూడు ఎలా అయిపోయాయో అంటాడు. ఆమెకు కూడా తలస్నానం చేయడం వల్ల కాస్త రిలాక్స్ అవ్వాలి అనిపిస్తుంది.
ఇన్ని రోజుల నుండి అతని ఆలోచనలతో సరిగ్గా నిద్రపోయింది లేదు. ఆమెకు తెలియకుండానే అలా బెడ్పై వాలగానే నిద్రలోకి వెళ్ళిపోతుంది. అలా పడుకున్న ఆమె పక్కకు వచ్చి బెడ్పై కొంచెం సేపు పడుకొని ఉన్న ఆమెను చూస్తూ ఉంటాడు. డార్లింగ్, ఇలా మన బెడ్రూమ్లో మన బెడ్పై ఇలా మనం పడుకునే రోజు కోసం ఎప్పటి నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా అని చిరునవ్వుతో ఆమెను చూస్తూ మాట్లాడతాడు. జాను సోయ లేకుండా నిద్రపోతూ ఉంటే ఇంకా ముద్దుగా కనిపిస్తుంది. పర్సనాలిటీ బక్కగా ఉన్నా సరే ఆమె బుగ్గలు మాత్రం బూరెల్లా కనిపిస్తాయి. వాటిని చిన్నగా లాగుతూ ఎంత క్యూట్గా ఉన్నాయో తెలుసా అంటాడు. ఇంత క్యూట్గా ఎలా పుట్టావే రాక్షసి అనుకుంటూ మనసులో ఆమె బుగ్గపై అంటీ అంటకుండా ముద్దు పెడతాడు. కొంచెం సేపు ఆమెను అలానే చూస్తూ ఉండిపోతాడు. కొంచెం సేపటి తర్వాత ఏదో గుర్తొచ్చిన వాడిలాగా వెంటనే దేవాకి కాల్ చేస్తాడు. లిఫ్ట్ చేసిన దేవా, ఏంట్రా ఈ టైంలో కాల్ చేశావు అని అడుగుతాడు. సారీరా, నీకు ఈ టైంలో అమెరికాలో టైం మర్చిపోయి నిన్ను డిస్టర్బ్ చేసినందుకు సారీ అని చెప్తాడు. అసలు మ్యాటర్ ఏంట్రా అని అడిగేసరికి నేను మ్యారేజ్ చేసుకున్నానురా అని షాకిస్తాడు దేవాకి. ఏంట్రా నువ్వు చెప్పేది అని నిద్ర మొత్తం వదిలిపోయింది దేవాకి. అవునరా, నిజంగానే పెళ్లి చేసుకున్నాను అని చెప్తాడు. ఎవరిని, మా చెల్లినే పెళ్లి చేసుకున్నావా అని ఎక్సైట్మెంట్తో అడుగుతాడు. అవునరా, తననే చేసుకున్నాను. ఇంతకీ పెళ్ళికి పిలవకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నావురా అని అమాయకంగా అడుగుతాడు దేవా. ఒరే, దాని పెళ్ళికి వెళ్ళి నేను పెళ్లి చేసుకొని రావాల్సి వచ్చింది సిచ్యువేషన్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసరికి, నిజమేరా బాబు, దానికి పెళ్లి కుదిరి పెళ్లిపీటల మీద ఉంది. గంటలో మూడు ముళ్ళు పడతాయి అన్న క్షణంలో నాకు తెలిసింది అని చెప్తాడు. నువ్వు చెప్పేది నిజమేనా అని షాకింగ్గా అడుగుతాడు. నిజమేరా బాబు, ఆ పెళ్లి పీటల మీదనే మూడు ముళ్ళు వేసి తీసుకొచ్చేశాను చెల్లిని అని ఈజీగా చెప్తాడు. ఏంట్రా అని నోరు తెరుచుకొని మరీ అంటాడు దేవా. ఒరేయ్, నువ్వు ముందు నోరు మూసుకోరా, లేకపోతే ఈగలు దూరిపోతాయని చెప్పేసరికి, నిజమేనా మరి వాళ్ళ పేరెంట్స్ ఏమనలేదా అని అడుగుతాడు. నువ్వు కూడా ఏంట్రా మమ్మీలాగా అడుగుతున్నావు, నువ్వు డాక్టర్ అవ్వాల్సిన వాడివి కాదు కానీ పోలీస్ అవ్వాల్సిన వాడివి. కరెక్ట్గా సెట్ అయ్యేది నీకు. ఇన్వెస్టిగేషన్లో బాగా PhD చేసేవాడివి. అరే ఇదంతా ఆపు కానీ ముందు అసలు విషయం చెప్పు. ఆంటీ అంకుల్ ఎలా రియాక్ట్ అయ్యారు? ఏముంది, ఈజీగా కూతురు చచ్చిపోయింది అని చెప్పారు.
వాళ్ళ కూతురు చచ్చిపోయిందేమో గాని నా భార్యగా, ఈ రేయాన్ష్ రెడ్డి భార్యగా తను బ్రతికే ఉంటుంది. దానికి ఆఖరి క్షణమైనా సరే ఇద్దరి ప్రాణం ఒకేసారి పోతుంది. దానిని ఒక్కదాన్ని పంపించలేను అని స్ట్రాంగ్గా బేస్ వాయిస్లో వినిపిస్తుంది అతని వాయిస్. ఒరేయ్ శుభమా అంటూ పెళ్లి చేసుకొని ఇవన్నీ ఎందుకురా నీకు అని కోపంగా దేవా వాయిస్ వినిపిస్తుంది. ఇంతకీ పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగిందో చెప్పు అని అడుగుతాడు. అక్కడ ఏం జరిగిందో నాకెలా తెలుస్తుందిరా అని తిరిగి ప్రశ్నిస్తాడు రేయాంష్. రేయ్ మూసుకొని చెప్పు, నీ గురించి నాకు తెలియదనుకుంటున్నావా? ఏం జరుగుతుందిరా? చుట్టుపక్కల వాళ్ళు నాలుగు మాటలు మాట్లాడారు. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఫ్యామిలీ మొత్తం కలిసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళ మేనత్త అయితే నానా జాతర చేసింది. ఇక్కడతో మీకు మాకు సంబంధం లేదు అని ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని చెప్తాడు. టు బీ కంటిన్యూడ్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బై, టేక్ కేర్.